ప్రపంచంలో డ్రైవర్ లేకుండా నడిచే తొలి ఆటోమేటిక్ ట్రైన్ ఎక్కడ ప్రారంభించారు? Option A Germany, option B America, option C France, option D England. Your time start now. The correct answer is option A Germany. మూర్ఛ వ్యాధి దేనికి సంబంధించిన వ్యాధి? ఆప్షన్ ఏ రక్త సంబంధ వ్యాధి, ఆప్షన్ బి నాడి సంబంధ వ్యాధి, ఆప్షన్ సి మెదడు సంబంధ వ్యాధి, ఆప్షన్ డి లివర్ సంబంధ వ్యాధి. Your time start now. The correct answer is option B నాడి సంబంధ వ్యాధి. ప్రపంచంలో ఎక్కువ జనాభా ఉన్న సిటీ ఏది? Option A Delhi, option B Tokyo, option C Beijing, option D New York. Your time start now. The correct answer is option B Tokyo. సొంతంగా గూడు నిర్మించుకునే పాము ఏది? ఆప్షన్ ఏ నాగుపాము, ఆప్షన్ బి కట్లపాము, ఆప్షన్ సి పొడపాము, ఆప్షన్ డి కొండ చిలువ. Your time start now. The correct answer is option A నాగుపాము. నిత్యం తీసుకునే ఆహారంలో ఏ పదార్థం లోపం వల్ల పైల్స్ వచ్చే అవకాశం ఉంది? Option A calcium, option B iron, option C fibre, option D zinc. Your time start now. The correct answer is option C fibre.